లక్ష్మి లక్ష్మి త్వరగారా కళ్ళు తెరవండి లక్ష్మీదేవిలా నువ్వు నా కళ్ళ ముందుకొచ్చాకే నేను కళ్ళు తెరిచేది మొహం కడుక్కను కాఫీ తాగుతాను శేఖరం బాబు గారు ఏం బాలయ్య బ్యాంక్ లోన్ విషయం ఏమైంది తమరు హామీ ఇచ్చారుగా బ్యాంక్ లో లోన్ ఇచ్చేశారు ఎట్లాగతను కూడా కొనుక్కున్నాను తమరోసారి వచ్చి కాడి మీద చేయిస్తే నా పొలం పచ్చగా కళ కళ ఉంటుంది బాబు ఎవరు చేయించినా ఒకటి పట్టుదలతో పని చేస్తే బంగారం పండుతుంది మా నమ్మకాలు మావు బాబు సరే అలాగే సరే బాగున్నా నమ్మకారా అయ్యగారు రెండొప్పండే రాదండ్రే అండి నీళ్లు పెడాను స్నానం చేయండి పొలం పెడుతున్నారా పట్టణం పెడుతున్నారా రెండూనూ ఉదయం పొలం పని మధ్యాహ్నం పట్నం పని అవును తమ్ముడు చిక్కారు అలా చొక్కాలో చూస్తుంటే ఎంత చిక్కారో మీకే తెలుస్తుంది అదేమో నాకు తెలియదు కానీ నీ చేతిలో మాత్రం నేను ఎప్పుడో చిక్కాను ఎవరైనా వింటే నిజమేననుకోగలరు కూర్చొని కుదురుగా నాతో మీరు మాట్లాడి ఎంత కాలం అయిందో పొలం పొలం పూర్తిగా చెప్తా మీ ఇలాంటి వాడే సముద్రం ఒడ్డుకెళ్ళి కెరటాలు తగ్గాక స్నానం చేద్దాం అనుకున్నారట కెరటాల మధ్యనే సముద్ర స్నానం చేద్దాం సరేనా గజేంద్ర మోక్షంలో విష్ణుమూర్తిలాగా పరిగెత్తకుండా టిఫిన్ తిని వెళ్ళండి అలాగే

అది మామూలే కదా అన్నయ్య మరి ఇల్లు పట్టించుకోకుండా తిరుగుతున్నాడు ఇంటి గురించి పట్టించుకోకపోయినా పర్వాలేదు ఆయన ఆరోగ్యం గురించి పట్టించుకుంటే అదే చాలు అది పట్టించుకోవాలి మనం అనుకోవటమే కానీ అన్నయ్య ఏనాడైనా తన గురించి పట్టించుకున్నాడా నీ గురించి మాత్రం ఆలోచిస్తున్నారు ఏమని నీ రిజల్ట్స్ రాగానే నేను ఇంకా పై చదువులు చదివించాలట నిన్ను విదేశాలకు పంపాలట నన్ను విదేశాలకు పంపి అన్న ఎక్కడే ఊరి పనుల్లోనూ పొలం పనుల్లోనూ ఊతురు తిరగకుండా తిరుగుతాడంటన్నా ఊహ అదేం కుదరదు రిజల్ట్స్ రాగానే కాలేజీ గుడ్ బై చెప్పి పొలం పనులని నేనే చేస్తాను అప్పుడైనా అన్నయ్యని గురించి పట్టించుకుంటాడు అవును వదినా మేమిద్దరం బయటకు వెళ్ళిపోతే పిల్లా తోపం లేని ఇంట్లో ఒక్కతవి ఎలా ఉంటావు ఆ ఆలోచన ఎప్పుడైనా అన్నయ్యకి వచ్చిందా ఆ నిక్షిణం ప్రజాసేవ చేయకనే మీ అన్నయ్య గొప్పతనం అయినా ఇప్పుడు నాకు ఏం లోంటయ్యా దేవుడి లాంటి భర్త కన్ను కొడుకు లాంటి మరిది స్వర్గం లాంటి ఇల్లు ఇంతకంటే చే ఆడదానికి మాత్రం ఏం కావాలి నా ఇల్లే స్వర్గం విజయ్ విజయ్ ఏంటన్నాయా కంగ్రాచులేషన్స్ విజయ్ రిజల్ట్స్ వచ్చాయి ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావు అన్న మాట నిలబెట్టుకున్నావు ఏమంటే మీరు అతనికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలిగా అవునయ్య వదిన కరెక్ట్ ఏమిటి వదిన మరిది ఒకే పార్టీ అయిపోయారు మరి అన్న మాట మర్చిపోతే ఏం చేయాలి మీ అన్న అన్న మాట అన్న మాటేరా ఇవ్వు నీ కొత్త మోటార్ బైక్ తాళాలి ఇదేనా పిచ్చి ఆసుపత్రి అనుకుంటారా చేపల మార్కెట్ అనుకుంటారా ఎందుకంటే తోచుకుంటారో అందరు క్యూలో నుంచి ఆటో చూడండి వారిని ఎవ ఆ చీపురి కింద పెట్టి నీకేం కావాలి అడుగుతావా రెండు కిలోలు పంచదారు కావాలండి నేనే ఈ కళ్ళతో పంచదారం చూసి పది రోజులైంది అందుకే బయటికి బెల్లం లాంటి ఆ పెళ్ళ మొఖం చూసుకుంటూ పంచదార లేని కాఫీ తాగేస్తున్నాను అమ్మో కాఫీ చేత్తో పుచ్చుకుని రోజు మీ ఇంటికి నేను ఎక్కడ రానన్న మీ ఇల్లు చాలా దూరం కదన్న అంటే ఏంటి మా గురువు గారి ఇంటి దగ్గరకు వచ్చి మా అమ్మగారు మొహం చూస్తే కాఫీ తాగేద్దామన్నా ఇదిగో ఆ రేషన్ కార్డు లోపల పెట్టి నలభై రూపాయలు బయటకి తీవయ్యా మా కనకయ్య గారు తన ఇంటి కోటాల నుంచి రెండు కిలోలు పంపిస్తారు నీకు అమ్మో కిలో ఇరవై రూపాయలు ఇరవై పైసలకే ఇరవై కిలోలు ఇస్తున్నారయ్యా చార్మినార్ చౌరస్తాలో ఆయనకి రోజులు లేవయ్యా పెట్రోల్ లీటర్ పద్దెనిమిది రూపాయలు అమ్ముతుంటే మూతి మీద మేసం ఒక్క మొగోడి వెళ్ళి అరగడం అదే రేషన్ షాపు మాత్రం ప్రతి ఒక్కరు మేసాలు పెంచుకొని చేస్తాడు అంటే మన దగ్గర పచ్చకాయలు చల్లవయ్యా రే మంగా లోపల తెల్లది పంచదార నెంబర్ వన్ రెండు కిలోలు తీసుకొచ్చి తెనండి అండి ఆ తెనండి ఊర్ను దోచుకుంటనండి ఊరికి నిదొక్కడే దుకాణం గనక ఆడిందంటా పాడి పాడగా ఉండాయా ఇదివా నా బుప్పే కథయ్య నా పప్పు నా మిరపకాయలు నా బెల్లం తింటూ నన్నే నానా కోత్ర కోసరా మీకు అన్నం కూడా దొరక జాగ్రత్త అగో ఎక్కడికమ్మ గజ్జర్ కొరల ఊపుకుంటత్రాం ఏం కావలమ్మ కిలో శనగపప్పు కావాలి శనగపప్పు కావాలా ఎన్ని కిలోల నుంచి అర్జెంట్‌గా పప్పు కావాలి అంటే మా కామ కావాల పప్పులే నా దగ్గర ఉండలేదు నువ్వు లెక్క ఎన్ని కిలోల గురుగారు ఆ అమ్మాయి లైన్ల నుంచి బాగుండదులేండి ఏ సుకుమారమైన అమ్మాయి కదా కాళ్ళ నొప్పులు పుడతాయి ఏంట్రా కొట్టిన వాళ్ళకి మూత అబ్బే అదేం లేదులేండి ఆ అమ్మాయి మా తాలూకులు అండి ఒక ప్లాట్ఫారం బతుకు దానికో తాలూకు అవును ఈ మొఖానికి ఈ లింక్ ఎప్పటి నుంచి నుంచిన కొంతమంది ఫేసుల మీద అలా రాసి పెట్టి ఉంటుందండి రెచ్చబాకనే ఆ రాతను రబ్బర్ పెట్టి బిడ్డ చెడిపోస్తానికి నువ్వు ఈ కలిసి పప్పు గాడి కౌగిట్లో నా శనగపప్పు నలిగిపోతుంది ఏమయా అదేమో మోటార్ సైకిల్ అనుకుంటావా ఏంటో స్పీడ్ నువ్వు పోయి పడకరా మొబైల్ పడక ఆ విషయం తర్వాత చెప్తా గానీ ముందే అమ్మాయిని గుండె నుంచి దూరం చేయి ఎదో దూరం వెళ్ళమంటే ఎక్కడ పిల్లలు అసలు బయట పెట్టుకుంటుంటారు అయ్యో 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 ఇది ఓదార్చడమా గడ్డి మాటేసుకోటమా కనకయ్య ఎవడయ్య ఈ బోర్డు అంతా తప్పుగా రాశాడు అప్పుడు అవును కల్తీ కనకయ్య కిరాణా కొట్టంట కల్తీ కనకయ్యా పరికిన తడవకుండా ఎవరైనా ఓడిపోతే టెన్ రూపీస్ ఇవ్వండి నేను ఓడిపోతే హండ్రెడ్ రూపీస్ నా వల్ల కదే బాబు నీ కాలేజీ దిక్కులన్నీ మా దగ్గరేస్తున్నా పరికిన తడవకుండా పువ్వు ఎలా తేగలవో వెళ్ళి తీసుకురా చూద్దాం తీసుకురామంటారా ఓకే ఇదేమిటే పరికిని ఇప్పేస్తే మేము తేగలం పరికినీ తడవకుండా తీసుకురమ్మన్నాం గాని తిప్పొద్దనా డబ్బు తీయండి కమాన్ ఈ మట్టి బుర్రల దగ్గర డబ్బులు బలే కొట్టేశావు ఇదంత గట్టి బుర్రా నువ్వు వాళ్ళని పిచ్చేవాళ్ళని చేసి పందెం గెలిచావు నేను నిన్ను ముట్టుకోకుండా ముద్దు పెట్టుకుంటాను పందెం ఎస్ నువ్వు గెలిస్తే రెండు వందలు ఇస్తాను నేను గెలిస్తే ఛాలెంజ్ చూసారా ముద్దుకు వంద గెలిచాను వంద రూపాయలు గెలిచానని సంబరమే కానీ నీ పడిచి బుగ్గని కసిగా గడిచాడు నీ బుగ్గల కర్రీది వందేనా పందె వంకతో పబ్లిక్ గా ముద్దు పెట్టుకున్నాడే పిచ్చి మొహమా ఇదేనా నీ కాలేజీ తెలివి అదే ఇంకోసారి ఓట్లేసేది గాడికి కోళ్ళు దొంగతనం చేసేది నా దగ్గర సార్ సారా ఇక్కడ ప్రారంభోత్సవం టైం అవుతాం సార్